ఇక నాగర్ కర్నూలు జిల్లాలో నేడు సీఎం revanth reddy పర్యటించనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా కల్వకుర్తికి చేరుకోనున్నారు సీఎం. సాయంత్రం వరకు అక్కడే ఉండనున్నారు. జిఎస్ఎన్ఎల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జైపాల్ రెడ్డి సంస్కరణ సభలో పాల్గొననున్నారు సీఎం. శ్రీశైలం హైవేలోని కొట్రా సర్కిల్లో ఏర్పాటు చేసిన జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు cm revanth reddy. నాగర్ కర్నూలు జిల్లాలో నేడు cm revanth reddy పర్యటించనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా కల్వకుర్తికి చేరుకోనున్నారు సీఎం. సాయంత్రం వరకు అక్కడే ఉండనున్నారు. జిఎస్ఎన్ఎల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జైపాల్ రెడ్డి సంస్మరణ సభలో పాల్గొననున్నారు సీఎం. శ్రీశైలం హైవేలోని కొట్రా సర్కిల్లో ఏర్పాటు చేసిన జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు cm revanth reddy. ఇక నాగర్ కర్నూలు జిల్లాలో తెలంగాణ cm revanth reddy పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్.
పవన్, cm revanth reddy ఈ రోజు నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటించబోతున్నారు. కల్వకుర్తి నియోజకవర్గంలో సభ ఏర్పాటు చేశారు. అక్కడ సీఎం ప్రసంగించబోతున్నారు. ఆ తర్వాత మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జైపాల్ రెడ్డి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. కుట్రతండా వద్ద, హైదరాబాద్ శ్రీశైలం హైవేపై కుట్రతండా వద్ద కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని ఆ సీఎం ఆవిష్కరించబోతున్నారు. మొట్టమొదటిసారిగా సీఎం నాగర్ కర్నూలు కు కుట్రతండా సమీపంలో ఏర్పాటు చేసినటువంటి జైపాల్ రెడ్డి విగ్రహావిష్కరణకి రావడంతో పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పటికే అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక జైపాల్ రెడ్డి ఆయన కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నేతగా ఉన్నారు. ఎంపీగా మూడు సార్లు ఎంపీగా గెలిచారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు. అంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. కల్వకుర్తి నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్ లో ఎంపీగా పోటీ చేసి కేంద్ర మంత్రి కూడా అయ్యారు. ఆయన మహబూబ్నగర్ జిల్లాలో తిరుగులేని నాయకుడిగా ఉన్నారు. ఆయన వర్ధంతిని పురస్కరించుకుని అక్కడ కుట్రతండా సమీపంలో కాంస్య విగ్రహానికి ఆవిష్కరణ సీఎం రాబోతున్నారు. సీఎం రాక నేపథ్యంలో పటిష్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేశారు. సాయంత్రం నాలుగు గంటలకు సీఎం కల్వకుర్తి చేరుకుంటారు. అక్కడి నుంచి అక్కడ బహిరంగ సభలో పాల్గొని అక్కడి నుంచి కుట్రతండకు వెళ్లి అక్కడ జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నట్టుగా కూడా ఆ పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని చెప్పాలి. ఇక సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి cm revanth reddy కల్వకుర్తి చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ఇటు కుట్రతండ చేరుకొని జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. Pavan.
Right, thanks for the update Sunil.